ఏంటి మేడం, ఏంటి మీరు చేసింది? మీకు ఇంతగా నేను ఇచ్చేస్తే మీరు నాకు ఇంత అన్యాయం చేస్తారా అని అంటూ ఉంటుంది మళ్ళీ వసుంధరతో. ఆ మాటలకి వసుంధర అయితే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి కొట్టబోతూ ఉంటుంది. అలా కొట్టబోయిన వసుంధర చేయి అడ్డుకొని, ఏంటి మీరు చేస్తుంది? మీరు బాధపడినా ఏం చేసినా నేను ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను వినండి. అది మాలిని అక్కకి బాధ కలిగించినా సరే నాకైతే ఇప్పుడు ఇదే కరెక్ట్ అనిపించింది. నా భర్తని ఇంత తక్కువ చేసి చూస్తారా అని చెప్పి నా కడుపులో ఇప్పుడు పెరుగుతున్న బిడ్డకి మాలిని అక్కకి ఇవ్వను, అది నేనే ఉంచుకుంటాను. మాలిని అక్కకి నేను ఆ బిడ్డని ఇవ్వను. మీరు నా బిడ్డని ఎలా చూసుకుంటారో నాకు ఇప్పుడు అర్థమయ్యింది. ఆ బిడ్డని తర్వాత మీరు ఏం చేస్తారో కూడా నాకు అర్థమవుతుంది. మాలిని అక్క బాధపడినా సరే నా బిడ్డను మాత్రం నా దగ్గరే ఉంచుకుంటున్నాను, ఎవరికి ఇవ్వను అనేది చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి వసుంధర అయితే షాక్ అయి మళ్ళీ కాసి ఏం చూస్తూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు నా దారిలోకి వచ్చింది, మళ్ళీకి ఇప్పుడు అర్థమైంది వీళ్ళు ఏంటనేది అనేది గౌతమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే వసుంధరతో ఇలా అంటూ ఉంటుంది, మీరు ఏమనుకున్నా ఏం చేసినా నా బిడ్డను మాత్రం మీకు ఇచ్చే ప్రసక్తే లేదు, మాలిని అక్క కూడా చెప్పండి ఈ మాట అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది మళ్ళీ వసుంధరతో.